ఆకలి తింటున్నాడు, షాప్ నుంచి వచ్చి లేట్ అయిందని. నువ్వు తిన్నావా హరి?
వద్దు, డాడీ వచ్చినాక తింటా.
డాడీ వచ్చినాక తింటావా? సరే, ఇద్దరం డాడీ వచ్చినాక తిందాం. అంతవరకు హెమ్మింగ్ చేద్దాము బ్లౌజులు. హెమ్మింగ్ చేద్దాము బ్లౌజులు అంటే
ఓకే అయితే.
ఇంటికి వచ్చిన ఇదే పని.
టీచర్.
ఏ సౌండ్ తీరా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World వ్లాగ్కి పాలకూర పప్పు చేస్తున్నానండి. ఒక చిన్న గ్లాసు పప్పు కడిగి పెట్టుకున్నా, నానబోయాను. ముందుగా ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి, ఒక స్పూన్ ఆయిల్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, వెల్లుల్లి అంటే ఒక ఐదు ఆరు వెల్లుల్లి, రెండు కట్టలు పాలకూర కడిగి పెట్టుకున్నాను. ఇదిగో చింతపండు లాస్ట్కి వేస్తున్నానండి. ఇప్పుడు ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం స్టవ్ మీద. ఇది కూడా పోయింది. గోధుమలు అండి ఇవి. బియ్యం కడిగి రైస్ కుక్కర్లో పెట్టుకున్నాను. వంట తొందరగా కావాలంటే ఇంట్లో పొడులు ఉండాలండి అన్నీ. ధనియాల పొడి, పల్లీల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి ముందే అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పది రోజులకు అయిపోతుంది. ఎందుకంటే ఇంత ఈజీగా తొందర వంట అవుతుంది. చాలా రోజుల పొడులు అన్నీ అయిపోయినాయి, చేద్దామంటే వీలు అవుతలేదు.
బిందెలు పెద్దవి కనిపిస్తలేవు అసలు.
స్టీల్ బిందె ఒక్కటే ఉంది
ఏం వద్దులే కానీ అది బాగా సబ్బు పెట్టి కడిగితే బిందెలు మెల్లిగా దిగు.
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఊకనే ఏడుస్తావు, భయం
ఇది ఎవరన్నా పరదా ఇది
అన్నీ ఇరిగిపోతుంది అదంతా. మళ్ళీ
ఇట్లా ప- ఇట్లా అను పరదా ఇట్లా అను అంతే.
దగ్గర కను పైకి ఎక్కు, పైకి ఎక్కి అను,
ఇంకా అను ఇంకా నీకు లోపడుకోమంటున్నా. ఇంకా అను, ఇంకా ఒక ఎక్కువ ఇంకొకటి.
పైకి ఎక్కు నన్ను ఇంకొక మెట్టు ఎక్కు.
ఆ, ఇప్పుడు మంచిగా అను. ఇంకా అను. ఇంకా అను.
ఇంకా రౌండ్ అందా.
ఉమ్. మెల్లగా తీ.
అది సబ్బు సబ్బు పెట్టి బాగా కడుగు. ఇవి వేగాలంటే తొందర వేగవండి, చిన్న సిమ్లోనే పెట్టి వేయించాలి. పెద్దగా పెట్టినామనుకో మాడిపోతాయి. నువ్వులండి, తెల్ల నువ్వుల పొడి, నువ్వుల పొడి, పల్లీల పొడి చాలా అవసరం వస్తుందండి కర్రీస్కి. కొబ్బరి అండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేయాలండి ధనియాలు, తొందర మెదుగుతాయి. నువ్వులు, కొబ్బరి అన్నీ ఇట్లా పొడులు చేసుకొని డబ్బాలు వేసుకొని పెట్టుకుంటే వంట ఈజీగా అవుతుందండి. తొందర మనం అర్జెంటు వంట చేసుకొని పోవాలంటే పనులకి అన్నీ ఇట్లా పొడులు చేసుకొని పోవాలి. అస్సలు మళ్ళీ అప్పుడు చప్పున చేసుకొని చేయాలంటే అస్సలు టైమే వీలు కాదు. అస్సలు నిన్న మొన్న అయితే అస్సలు టైమే ఉండలేదండి. ఉదయం పోయి రాత్రి అవుతుంది వచ్చేవరకు షాప్ నుంచి. ఇది ధనియాల పౌడర్ అండి, ఇది పల్లీల పౌడర్, నేను ముందే వేసి పెట్టిన, వీడియో తీయలేదు. ఇది నువ్వుల పౌడర్, కొబ్బరి పౌడర్. ఇవి ఉంటే చాలండి, వంట చేయడానికి చాలా ఈజీ, మనకి తొందర అవుతుంది. ఒక ఐదు పది నిమిషాల వంట చేయొచ్చు. ఇప్పుడు పప్పు అయ్యిందండి. పప్పు మనం గాలి తీసుకొని ఫస్ట్ ఒక నీళ్ళు ఎక్కువ ఉంటే కొంచెం కట్టు వంపుకొని రుబ్బుకోవాలండి, ఈజీగా అవుతుంది. పప్పు రెడీ అయిందండి, పాలకూర పప్పు. ఇప్పుడు అన్నానికి వేసిన అన్నం అవుతుంది. అంతవరకు ఇంట్లో పని చేసుకున్నాను. ఇంకా.